కావాలనుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి? రాననుకున్నారా, రాలేననుకున్నారా? కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసిలో బ్రతుకుతున్నాడు, తన వరుస మార్చుంటాడు అనుకున్నారా? అదే రక్తం, అదే పౌరుషం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? చాలా గ్యాప్ వచ్చేసింది మనకి. ఈ మధ్య యూట్యూబ్కి ఎక్కువ రావట్లేదు నేను. చాలామంది పాత వీడియోలు చూస్తూ ఉన్నారు. కొత్త కొత్త వాయిస్లు ప్రాక్టీస్ చేస్తున్నారా లేదా? ఇంతకీ ఎవరు ఎవరు ప్రాక్టీస్ చేశారో నాకు కామెంట్స్లో పెట్టండి. ఏ వాయిస్లు ప్రాక్టీస్ చేశారు, కొత్తగా ఏం వచ్చినాయి, మీరు ఏం చేయాలనుకుంటున్నారో ఇవన్నీ పెడతా ఉండండి. నేను కొన్ని వీడియోస్ చేశాను కదా, వాటిలో బాగా అబ్జర్వ్ చేయండి. వాటిలో నేను చెప్పిన టిప్స్ పట్టి వాటిని పట్టుకుని ఎట్లా మీరు సాధన చేస్తున్నారు అనేది నాకు ఒకసారి ఈ వీడియోకి కామెంట్ పెట్టండి. అంటే మీరు కరెక్ట్గా నేర్చుకుంటున్నారా లేదా, ఎక్కడైనా మిస్ అవుతున్నాయా ఏంటి అనేది నాకు అర్థమవుతుంది. ఇంకా చాలామంది చాలా వాయిస్లు అయితే అడుగుతున్నారు, కొత్త కొత్త వాయిస్లు చేయమని. నేను చేయడానికి చూస్తాను కానీ ఒక్కొక్కసారి ఎందుకో ఇంట్రెస్ట్ పోతుంది ఈ వీడియోస్ పట్ల. ఈ మిమిక్రీ నేర్చుకునే వాళ్ళు ఉన్నారా, లేకపోతే నేనే ఎక్కువగా పెడుతున్నానా, ఇంకా వేరే వేరేవి మన చాలామంది యూట్యూబ్లో వాళ్ళు క్లిక్ అవ్వడానికి రకరకాల ఇవి చూజ్ చేసుకుంటున్నారు. అంటే కొంతమంది కామెడీ వీడియోస్ చేస్తున్నారు, కొంతమంది మంచి మంచి ప్లేసులు చూపిస్తున్నారు, వంటలని అవని ఇవని. ఏదో రకంగా యూట్యూబ్లో ఇన్కమ్ వస్తుంది కాబట్టి ఒక్కొక్కరు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. నేను ఎంచుకున్న జోనరు మిమిక్రీకి సంబంధించి కాబట్టి మిమిక్రీ కళ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. మిమిక్రీ కళ పట్ల ఎవరైనా జోకేస్తే నవ్వుతారు, మిమిక్రీ చేస్తే ఎంజాయ్ చేస్తారు. కానీ పర్టికులర్గా రీచ్ అనేది ఉండదు. ఏంటంటే మిమిక్రీ చేస్తే ఉంటుంది. అవి కొన్ని కొన్ని ఈ మధ్య అంతా కూడా నేను చేసినవన్నీ నార్మల్గా చేస్తుంటా. ఇప్పుడు ఏదన్నా వాయిస్ ఉంది, ఎవరన్నా మిమిక్రీ చేయాలా, ఎవరిదన్నా ఇమిటేట్ చేయాలంటే వాళ్ళది చేసి, ఇప్పుడు చిరంజీవి గారి డైలాగ్ ఉంది, నార్మల్గా చేస్తే అది చిరంజీవి గారి వాయిస్ ఒరిజినల్ డైలాగ్ కదా, అందులో ఏముందని అనిపిస్తుంది. కొంతమంది ఏంటంటే దాన్ని ప్యారడీగా రకరకాలుగా చేస్తుంటారు. ఇంకొకటి లాగి లాగి సాగదీసి చేస్తుంటారు. నేను మామూలుగా మాట్లాడింది రాననుకున్నారా రాలేననుకున్నారా అంటే అది న్యాచురల్గా ఉంది. చిరంజీవి గారు మాట్లాడిన ఇంచుమించు అలాగే ఉంటుంది. కానీ రాననుకున్నారా రాలేననుకున్నారా, కాశీకి పోయాడు, కాషాయం మనిషి అయిపోయాడు, వారణాసిలో బ్రతుకుతున్నా అంటే కొంచెం సాగదీస్తే ఇదేదో మిమిక్రీ ఇదేదో అన్న ఒక ఇది వస్తుందని చాలామంది అట్లా చూస్తున్నారు. అలా చూసి ఆ రూట్లో వెళ్తున్నారు అనమాట.
ఏదైనా సరే దగ్గరగా చేయటమే కరెక్టు. మనం దగ్గరగా చేయడానికే ప్రయత్నం చేస్తాను. ఈ విమర్శలు చేసేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు విమర్శిస్తూనే ఉంటారు. మనిషి ఎంత బాగా చేసినా కూడా విమర్శలు అనేవి సహజం. ఎందుకంటే ఇవాళ విమర్శించని వాళ్ళు ఎవరున్నారు? విమర్శించని మనిషి ఫలానా మనిషిని విమర్శించలేదు అని చెప్పడానికి లేదు సోషల్ మీడియాలో. మనం ఎంత బాగా చేసినా ఈ నెగిటివ్ వాళ్ళు వచ్చేసి మనసును పిండేస్తారు. ఎంత కష్టపడి వాయిస్లు చేసి ఏదో 10 మందికి చెప్పాలి, నేర్పించాలి అని అనుకున్నా కూడా ఏది ఒకసారి మళ్ళీ చిరంజీవి గారి వాయిస్ చేయి అని. అసలు వయసుతో సంబంధం లేదు, పెద్ద చిన్న గౌరవాలు ఏం లేవండి. అలా అయిపోయారు. ఏం చేస్తాము? ఎంతసేపు ఎదుటి మనిషిని నెగిటివ్గా మాట్లాడాలనే ఆలోచన ఉన్న మనుషులే ఎక్కువ మంది ఉన్నారు. దానివల్ల ఏంటంటే కొంచెం సెన్సిటివ్ పర్సన్స్ మా నాలాంటి వాళ్ళు ఏదైనా పెట్టాలన్నా చెయ్యాలన్నా ఈ తిట్లు ఈ గోలలు పట్టి పడాలా అని అనిపిస్తుంది అన్నమాట. సరే, అయినా సరే వాటిని ఇక అనుకునేవాళ్ళు అనుకుంటారు. ఎవడు ఏమనుకున్నా కూడా మన దగ్గర ఉన్నది పోదు, ఏంటి ఏదో వచ్చేది ఏదో పోదు. కాబట్టి మన టాలెంట్ ఏదో మనకే ఉంటుంది. ఎవడు మంచి అనుకున్నా చెడు అనుకున్నా ఏంటి పొగిడినంత మాత్రాన మనం ఆకాశంలో కూర్చోము, వాడెవడో తిట్టాడన్నంత మాత్రాన వెళ్ళిపోయి పాతాళంలోకి వెళ్ళిపోము. మనకుండే లెక్క మనకుంటుంది. సో అది నిజాన్ని గ్రహిస్తాను కాబట్టి నేను పట్టించుకోను. కాకపోతే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, అవి మనసులో తిరుగుతూ ఉంటాయి. ఏదన్నా వాయిస్ చేసి పెడదామంటే వీళ్ళ గురించి ఎక్కువ ఆలోచన అయిపోయింది. సరే అనుకుంటే అనుకున్నారులే. మీరైతే మంచిగా చూస్తున్నారు నన్ను. ఇంకా 10,000 మంది ఫాలో అయ్యారు. ఎక్కువ మంది అవ్వాలంటే ఎక్కువ రీచ్ అవ్వాలంటే వల్గారిటీ ఎక్కువ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుతాం. సో వల్గారిటీ చేయటం చేత కాదు, చేత కాదని కాదు, మనసు రాదు ఆర్టిస్ట్గా. ఇప్పుడు నేను వల్గారిటీ చేయాలనుకుంటే భయంకరంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కమెడియన్నే తీసుకుందాం, హీరోనంటే మళ్ళీ ఫ్యాన్స్ వస్తారు. ఒక కమెడియన్ ఎవరినైనా తీసుకుని ఆ కమెడియన్ చేసే దానికి ఏదన్నా వల్గర్గా చేసామనుకోండి, అయిపోయా.
అవును బాబు, ఎందుకు చేయకూడదు, అందరూ చేసి ఫేమస్ అయిపోవట్లే. అలాగే మనం కూడా అలాంటి మార్గాలు ఎంచుకుంటే మనం కూడా క్లిక్ అవుతాంగా. కానీ ఎందుకు క్లిక్ అవ్వకూడదు, అది కూడా చేయాలిగా
అని నార్మల్గా చేసామనుకోండి, నార్మల్గానే చేస్తాం. ఆయన చెప్పినట్టుగా, ధర్మాల సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్లుగా అలా పిచ్చిగా చెయ్యం.
ఏదో మధ్య మధ్యలో ఇంట్రెస్ట్ కలిగినప్పుడు అప్పుడప్పుడు వచ్చి ఛానల్ మళ్ళీ పోకూడదు కదా, మళ్ళీ ఛానల్కి రాకపోతే కూడా పోతుంది ఛానల్. ఛానల్ పోకూడదు, ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, ఇంతమంది ఏదో పాపం నేర్చుకోవడానికి టిప్స్ చూస్తున్నారు. నేనేమో పర్సనల్గా చెప్పడానికేమో నాకు ఒక మనిషికి చెప్పడానికి ఎలా కుదురుతుంది టైము? చాలా విలువైన కాలం. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రతి క్షణం కూడా మనం మన కుటుంబం కోసం ప్రయత్నం చేసుకోవాలి, కుటుంబాన్ని కాపాడుకోవాలా, కుటుంబాన్ని మన ఫ్యామిలీని చూసుకోవాలా, దానికి డబ్బులు చాలా ఇంపార్టెంటు. పిచ్చి పిచ్చి వేలో వెళ్ళనోళ్ళు ఏం చేస్తారు? కష్టాన్ని కాలాన్ని నమ్ముకుని కాస్త దాని మీద ఫోకస్ పెడతారు. సో చేతి నిండా డబ్బులుండి ఏదో రకంగా మనకు వస్తున్నాయి అనుకో, మనం పర్సనల్గా కూడా బాతాకాని పెట్టుకుని చెప్పొచ్చు, మంచిగా ఇట్లా చేయాలి, ఈ వాయిస్ ఇట్లా చేయాలి అని చెప్పొచ్చు. అలా ఉండదు కాబట్టి మనం దానికి చెప్పడానికే కుదరట్లా. నా మైండ్ సెట్ కూడా ఈ మధ్యకాలంలో ఈ మిమిక్రీ పట్ల కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. చిన్నగా మారాలని అనుకుంటున్నాను, అందరికీ ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలి అని అనుకుంటున్నా. మన దగ్గర అంత టెక్నికల్గా కూడా సపోర్ట్ కూడా ఫ్రెండ్స్ ఎవరు లేరబ్బా. ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా బయటికి వెళ్ళి ఎక్కడన్నా వీడియో చేద్దామంటే ఫోన్ తీసేవాళ్ళు కూడా లేరు. సో అది ప్రాబ్లం. అట్లా కొంత సర్కిల్ లేకపోవడానికి కారణం ఏంటంటే, నేను మిమిక్రీ బాగా చేస్తాను కానీ నాకున్న క్యారెక్టర్ వల్ల, మంచితనం వల్ల నేను అందరికీ దగ్గర కాలేను. మొహమాటం ఉన్న వాళ్ళు ఎంతసేపు ఒంటరిగా ఉంటారు. అది ఇంకా నేను మీ దగ్గర కామెంట్స్లో మీతో సరదాగా మాట్లాడుతూ ఉంటాను. ఎవరో నాకున్న ఒకటి అర్రా పరిచయం ఉన్న వాళ్ళు ఎప్పుడైనా కలుస్తారు, హాయ్ అంటారు, బాయ్ అంటారు, వెళ్ళిపోతారు. అట్లా అలా కొంత నాకున్న పరిస్థితి వల్ల కూడా నేను వీడియోలు చేయలేకపోతున్నా. ఇంకా యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఈ టిప్స్ చెప్పడం కన్నా యాక్టింగ్ చేసుకుంటూ బెటర్ అని ఇంకా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకోవడం, ఇక వాటి మీద మైండ్ సెట్ అట్లా డైవర్ట్ అయిపోతుంది. కాకపోతే నా గురించి చాలామంది నా నుంచి టిప్స్ తెలుసుకుని నేర్చుకుని ఒక ఆశతో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ గురించి నేను ఆలోచిస్తూ ఉంటాను అప్పుడప్పుడు. కానీ ఒకటి, మీకు కసి నిజంగా పట్టుదల కసి ఉందనుకోండి, ఏదన్నా ఇటు వచ్చినప్పుడు, హైదరాబాదు ఇటువైపు వచ్చినప్పుడు మీరు నిజంగా ఇంట్రెస్ట్గా, అంటే ఏదో తాత్కాలికంగా ఏదో తూతుమంత్రంగా నేర్చేసుకోవాలి, ఇల్లు కదలకుండా నేర్చేసుకోవాలి అనుకుంటే అలాగే ఉంటారు. ఒకసారి వచ్చి కలిశారనుకో, ఎక్కడున్నా దూరం ఉన్నా ఇటు వచ్చినప్పుడు ఏదైనా పని మీద వచ్చినప్పుడు ఏదో రకంగా కలవడానికి ట్రై చేయండి. ఒక్కొక్కసారి నేను మిస్ అవుతూ ఉంటాను, నేను చూడకపోతానేమో ఒక్కొక్కసారి. కానీ మీరు మాత్రం నన్ను ఏదో ఒక రకంగా నాకు తెలిసేలాగా, నా దగ్గరికి వచ్చేలాగా మీరు వస్తే నేను మీకు మినిమం చెప్పవలసినవి చెప్తూ ఉంటాను అన్నమాట. ఇక్కడ మనం అన్నీ చెప్తాం, ఇక్కడ వీడియోస్ చేస్తూ ఉంటాం, కానీ పర్సనల్గా ఉంటే తెలిసిపోద్ది. ఇప్పుడు అవతల వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళకి ఎంతవరకు రీచ్ అవుతున్నారు అనేది చెప్పగలుగుతాం.
ఇండివిజువల్గా చెప్పగలుగుతాం. ఇండివిజువల్గా చెప్పడం అనేది నాకు చెప్పాను కదా, నా సమయాన్ని బట్టి నేను అందరికీ టైం ఇవ్వలేనని. కాకపోతే వీలైనంత వరకు ఎవరన్నా వచ్చి దాని మీద ఇంట్రెస్ట్ ఉండి వచ్చి కలిసి నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటే రావచ్చు సరదాగా ఎప్పుడన్నా. ఇటు అమీర్పేట వైపు వస్తే రండి, ఏముంది, అమీర్పేట వైపు వస్తే నాకు పింగ్ చేయండి ఎక్కడో చోట. ఇక్కడ యూట్యూబ్లో కావచ్చు, ఇన్స్టాలో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, ఏదో రకంగా అన్న నేను ఇక్కడికి వచ్చాననేది నాకు 1కి 4 సార్లు పింగ్ చేస్తూ ఉండండి. అప్పుడు నేను ఏదో ఎక్కడో చోట నోటిఫికేషన్ చూస్తాను, నేను చూసి నేను స్పందిస్తాను. అది ఇదంతా సోది అని అనుకోకండి, చాలా రోజుల తర్వాత వచ్చాను కదా, దాని గురించి చెప్తున్నా. ఇంకేంటి, ఎలా ఉన్నారు, బాగున్నారా అందరూ? కార్తీక మాసం అయిపోయింది, పూజలు చేసిన వాళ్ళు ఈ నెల రోజులు నిష్ఠతో చేశారు. ఇప్పుడు ఇక మళ్ళీ శీతాకాలం వచ్చేసింది, క్రిస్మస్ వేడుకలు, న్యూ ఇయర్ ఇవన్నీ ఉన్నాయి. జాగ్రత్త, అందరూ ప్రాక్టీస్ బాగా చేసుకోండి. నేను రీసెంట్గా మొన్న పిడుగురాళ్ళలో ఒక ప్రోగ్రామ్ చేశాను, లాస్ట్ వీకే, లాస్ట్ సండే 24th అనుకుంటా. తర్వాత అంతకుముందు ఖమ్మంలో ఒక ఈవెంట్, 17వ తారీఖు ఒక ఈవెంట్ చేశాను ఇల్లందు దగ్గర. అక్కడ ఫ్రెండ్స్ కూడా ఉన్నారని అన్నారు. తర్వాత నేను ఇటు వచ్చేసిన తర్వాత తెలిసింది. సరే, నేను ఇటు ఈసారి ఎప్పుడైనా ఈవెంట్కి వచ్చినప్పుడు యూట్యూబ్లో కూడా ఒక పోస్ట్ పెడతాను, నేను పలానా ఏరియాకి వస్తున్నానని చెప్పి పెడతాను. అప్పుడు మీరు నన్ను రీచ్ అవ్వచ్చు, అక్కడ కలవచ్చు. అంటే మంచోళ్ళు, నా మీద ఏదో కోపం పెట్టుకుని కలిసి నన్ను ఏదో కక్ష తీర్చుకుందాం అనుకునేవాళ్ళు కాదు. అలా అలా మంచిగా ఈ అన్న మంచిగా చెప్తాడు, అన్నని కలవాలి ఎప్పుడన్నా అని అనుకున్న వాళ్ళు అట్లా కలిసినా కలవకపోయినా నాకేమో ఇబ్బంది లేదు. నాకు మీకు నా వల్ల ఏదన్నా 1% ఉపయోగం ఉన్నా ఉంటుందని అంతే. అట్లా ఏమన్నా అనుకుంటే రీచ్ అవ్వచ్చు. అది ఇవాళకైతే పరిస్థితి. ప్రస్తుతానికి ఇది పరిస్థితి. వర్షాలు పడుతున్నాయి, వాతావరణం మారిపోయింది, చలి పెరిగిపోయింది.
సార్, S5కి ఎలా?
ఎక్కడికండి?
S5.
S5 అంటే పైకి స్టెప్సే. మధ్యలో ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు. సరే సరే ఫ్రెండ్స్, అయితే ఓకేనా, బాయ్.